మిత్రుల కలయికతోనే ప్రశాంతత, మానసిక ఉల్లాసమని శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. Jagityal జిల్లా కేంద్రంలో Jagityal శాసనసభ్యులు సంజయ్ కుమార్ ని పలువురు స్నేహితులు కలిసి స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వారి చిన్ననాటి మిత్రులు, వారితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా స్నేహితులకు స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి కేక్ కట్ చేసి స్వీట్ తినిపించారు. ప్రతి వ్యక్తి విజయంలో మిత్రుల సహకారం గొప్పదని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
నాన్న తినవా?
అన్న ఒక్క నిమిషం నాకు భయం వేస్తుంది.
మరొకసారి బట్టలకు రావాలి. హైదరాబాద్లో తిరిగే ఓపిక రా.
ఉంది, ఏం కాదు, ఉందా?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. షుగర్ అన్నీ అయిపోయినాయి ఇప్పుడు, షుగర్ అన్నీ పోతున్నాయి.
అరే పెద్దనాన్న కూడా మీరా?
రా. ఇప్పుడే లేచాడు. అదే ఊరే, హైదరాబాద్ సైడే.
ఫోన్ పక్క పెట్టి ఒకసారి నిల్చోరు.
కుటుంబం అందరిది. సూర్య మాట్లాడే.
ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మా మిత్రుడు సంజయ్ కుమార్ వచ్చిన, మేము చిన్నప్పటి నుండి అందరం కలిసి మెలిసి ఉన్నాము. ఆ నలభై ఏళ్ళ నుంచి మేము ఫ్రెండ్స్గా ఉన్నాము మేము. అది మాకు చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు వచ్చినందుకు వీరికి సన్మానం చేసి
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎంత పెద్దవారైనా మీ చిన్ననాటి స్నేహితుల అనుబంధాన్ని చూసి చాలా ఆనందం ఇస్తుంది మాకు. దాన్ని సందర్భంగా ఒక చిన్న రెండు ఆనందాన్ని పంచేది స్నేహమేరా, అనుబంధాన్ని పెంచేది స్నేహమేరా, ఆనందాన్ని పంచేది స్నేహమేరా, అనుబంధాన్ని పెంచేది స్నేహమేరా. మల్లెల కన్న తెల్లనిది, మంచు కన్న చల్లనిది, మల్లెల కన్న తెల్లనిది, మంచు కన్న చల్లనిది, బాధల నుండి కష్టాల నుండి విముక్తి ఇచ్చేది స్నేహమేర స్నేహమేర ఈ జీవితాన. కుచేలునికి కృష్ణుడివై తోడు నీడగా నిలిచే సుందరంగా తీర్చిదిద్దుతున్న విషయం మనందరికీ తెలిసిందే. మనమే పది మందికి చెప్పేవాళ్ళం, ఇక్కడ మనం చెప్తున్న అవసరం లేదని నేను భావిస్తున్నాను. మన అందరం ఆయనకు తోడు నీడగా ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుకుంటూ thank you అవకాశం ఇచ్చినందుకు.
not S P.
ఈరోజు అటు ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా అందరు కూడా పేరు పేరున ఈ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఈ వయసు తారతమ్యం ఉంటుంది, ఫ్రెండ్షిప్లో ఉండదు. ఒకరోజు నేను హైదరాబాద్లో చూసింటి, నా దగ్గర బంధువులు యువ పిల్లలను ఒక పెద్ద మనిషి జిమ్లో ఫ్రెండ్ అంట పిలిచి ఇన్వైట్ చేస్తే నన్ను కూడా పోయినా. విలేజ్కి కాలేజ్కి ఒక ముప్పై ఏళ్ళ ఫరకు ఉన్నది, తక్కువ తక్కువ మంచి కూర్చోబెట్టి దావత్ ఇస్తారు. అంటే లో వయసుకు సంబంధం ఏమి ఉండదు. అక్కడ నేను రావచ్చు, కిషన్ రావచ్చు, ఇంకెవరైనా రావచ్చు. అట్లనే మా ఇంజనీర్ సార్ ఈ విజయ్ అడ్వకేట్ కావచ్చు, నరేందర్ తండ్రి కొడుకులు కూడా ఫ్రెండ్స్ లాగా ఉండాలి. ఒకప్పటి పరిస్థితులకు ఇప్పటికి చాలా తేడా వచ్చింది. ఇరవై ముప్పై ఏళ్ళ కింద అమెరికాలో అక్కడక్కడ వెస్టర్నైజేషన్లు అందరూ ఇవాళ పిల్లలతో ఫ్రెండ్స్ లేక ఉండాల్సిందే తప్ప ఏదో అని కాదు. అంతకుముందు ఎట్లుండే అంటే మా నాన్న కనబడితే ఇంటర్కి వెళ్ళవు, చేసేటి అన్ని చేస్తాం కానీ ఇంటర్కి వెళ్ళవదు. కానీ ఇప్పుడు అట్లా లేదు, అందరు కలిసే సంతోషమైన మంచి అయినా చెడైనా కలిసి ఒక మిత్రులాగా ఉంటున్నారు. అటువంటి యుగంలో మనం ఇప్పుడు ఉన్నాం. ఈరోజు జగిత్యాల పట్టణంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న సందర్భంలో నేను ఆనాడు విద్యార్థి దశలో ఉన్నప్పుడు కావచ్చు, వైద్య వృత్తిలో ఉన్నప్పుడు కావచ్చు, రాజకీయాల్లో ఖర్చు కావచ్చు, జగిత్యాల్లో అందరికంటే నాకు ఎక్కువ బలం నా మిత్రులే. అది గాంధీనగర్లో ఉన్న మా లింగయ్య కావచ్చు, చింతకుంటవాడ గంగారం కావచ్చు, శ్రీరామ్ నగర్లో రాజన్న కావచ్చు, పొలాల సత్తయ్య కావచ్చు, గడర గడ మా నాగేందర్ టీచర్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు.
బాబునుడు బాబునుడు సంతోష్ రెడ్డి ఉన్నాడు.
ఈ రకంగా మా ముస్లిం వాడకట్టుకు మహేందరే కావచ్చు, పోచమ్మ వాడకు సంతోష్ రెడ్డి ఉండే, ఇట్లా అన్ని వర్గాలతోటి మట్టివాడలు ఉండే ఫ్రెండ్స్, చుక్కవేలు వాళ్ళంతా అన్ని వర్గాలతోటి ఉదాహరణకు కొన్ని చెప్పినాను. వందలాది మంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికే రాజకీయాల్లో కూడా ఇవాళ నేను సక్సెస్ కాగలుగుతున్నాను అని చెప్పి భావిస్తూ అందరిచ్చే అండదండలతోటి ముందుకెళ్తా ఉన్నాను. ఇక ఫ్రెండ్షిప్ వరకు వస్తే మనం చూస్తూ ఉన్నాం, ఈ మధ్యలో కుటుంబాలు అన్నీ కూడా చిన్నగా అయిపోతున్నాయి. వాళ్ళనే సగం మంది పిల్లగాళ్ళు ఇండియాలో లేని పరిస్థితి. ఒక్కొక్కళ్ళకు వందల కిలోమీటర్ల నుంచి వేల కిలోమీటర్ల దూరంలో దేశాలు కాదు ఖండాంతరాలలో ఉంటున్న పరిస్థితి. కానీ మనం మాత్రం దాదాపు అరవై దాటి అందరం ఇక్కడే ఉంటున్నాం. So friendship is more important than family అనే స్థాయికి ఇప్పుడు వచ్చేసింది. ఎందుకంటే ఆపదలో ఉన్నప్పుడు ఫస్ట్ మనకు వచ్చేది ఫ్రెండ్షిప్ అయ్యే పరిస్థితి. ఇది మనం ఈ ఇక్కడ జమైన ముప్పై నలభై మంది కాదు, అన్ని అందరు ఇది గమనించుకోవాలి. ఒక మేధావి చెప్పింది నాకు ఇప్పటికీ కాకుండా, count your age by friends not by years అని. ఎప్పుడు కూడా మిత్రులను బొడగొట్టుకోవద్దు, వయసు వస్తూనే ఉంటుంది, కానీ ఫ్రెండ్స్ ఎంత ఎక్కువ ఉంటే మనం అంతా గొప్పగా అయినట్టు, పెద్దోళ్ళమైనట్టు, అంత మెచ్యూరిటీ ఉన్నట్టు. వయసుతోటి మెచ్యూరిటీ వస్తుంది అనుకో. శత్రువులు తక్కువ మిత్రులు ఎక్కువ ఉన్నప్పుడు అసలు ఉండదు శత్రువులు. రాజకీయాల్లో కూడా అందరూ అనుకుంటారు శత్రువులు అంటారు బయట, రాజకీయాల్లో కూడా ప్రత్యర్థులు ఉంటారు, శత్రుత్వం. ఇప్పుడు శత్రుత్వం అనుకుంటే ఇక వాళ్ళంతా బేకూఫ్ ఇంకోటి విన్నారా, అలా అవలగాలనుకుంటారు, వేరే అనుకుంటారు కావచ్చు అప్పుడప్పుడు మాట్లాడి, కానీ బయట వాళ్ళు అనుకుంటారు. నేనైతే ఎంతో మందితో పోటీ చేసిన కావచ్చు, లేకపోతే కొందరు గెలిపించుకున్న సందర్భంలో ఇంకోళ్ళకి వ్యతిరేకం చేస్తాం. వ్యతిరేకం చేసినా అప్పుడు ఏమనుకుంటాం, ఇప్పుడు మా ఇక్కడ అప్పుడు తిరిగిన అంటే తిరిగినంత మాత్రాన శ్రీధర్కో సీన్కో శత్రువులం కాదు, మనమంతా రాజకీయంగా. సో ఆ రకంగానే భావిస్తూ మరి ఈనాడు ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన సందర్భంలో వచ్చిన మిత్రులందరికీ, ఆశీర్వదించిన పెద్దలకు, పాల్గొన్న యువకులు అందరికీ కూడా ధన్యవాదాలు.